హాయ్ అండి. ఇవైతే 1 రూపీ నోట్స్. నాకైతే ఇవి చూడగానే చాలా థ్రిల్ అయ్యాననమాట. అసలు 1 రూపీ నోట్స్ ఉన్నాయా అని. ఎందుకంటే మన చిన్నప్పుడే చూసాం కదా! 1 రూపీ నోట్స్ చెల్లుతున్నాయని. అప్పుడు చూసినవి కదా! ఇప్పుడు ఇవి కొత్తగా వచ్చినాయంట. ఆర్‌బీఐ ముద్రించిందంట. ఇవి మొత్తం ఈ బండిలొచ్చి 100 రూపీస్ ఉంది. నిజంగా చాలా థ్రిల్‌గా అనిపించింది. మా వారు బ్యాంక్‌లో వర్క్ చేస్తారనమాట. నా కోసమని తీసుకొచ్చి ఇచ్చారు. నిజంగా అసలు ఎంత అనిపించినాయో. నిజంగా 1 రూపీ నోట్స్ కూడా ఉన్నాయా అని చాలా చాలా థ్రిల్‌గా ఫీల్ అయ్యాను. ఎంతమందికి తెలుసో కింద కామెంట్ సెక్షన్‌లో కామెంట్ చేయండి. నేను ఇంకా 5 రూపీస్ కూడా ఇప్పుడు చెల్లట్లేదని అనుకున్నాను. అంటే బ్యాన్ చేశారేమో అనుకున్నాను. కానీ అవి కూడా ఉన్నాయంట. కానీ ఇదొక్కటైతే ఇప్పుడు రిలీజ్ చేశారని చెప్పి తీసుకొచ్చారు. ఇంకా 5 రూపీస్ కూడా వస్తాయని చెప్పారు. నిజంగా అసలు ఒక కట్ట, బుడ్డి కట్ట ఇది అసలు పిచ్చి నోటులాగా ఉంది. ఈ కట్టను చూస్తే ఏమనిపిస్తుంది? పిచ్చి అని అనిపిస్తుంది. కానీ నిజంగా 1 రూపీకి చాలా వాల్యూ ఉంది. వీడియో నచ్చితే.